VS99 news కి స్వాగతం. మేడిపల్లి పార్టీ మారలేదని మాపై కోపంతో పేదల ఇండ్లను కక్షపూరితంగా కూల్చడం ఎంతవరకు సబబని బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ ప్రశ్నించారు. ఫిర్జాదిగూడ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నగర అధ్యక్షులు బండారి రవీందర్ ఆధ్వర్యంలో కార్పొరేటర్లు, నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిర్జాదిగూడ పాలకవర్గం ఏర్పడి దాదాపుగా 4.5 సంవత్సరాలు గడుస్తుందని, ఏనాడు సీలింగ్ భూమి అనని కార్పొరేటర్లు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లగానే అన్ని మారతాయా అని ప్రశ్నించారు. ఆ స్థల భూస్వామి ఫ్లాట్లు చేసి అమ్మింది ఇద్దరు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారని, అమ్మిన వారే నేడు అది సీలింగ్ ల్యాండ్ అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లే అనిపిస్తుందని అన్నారు. కార్పొరేటర్ల ముందర కలిసిమెలిసి మేమందరం కూడా ఐకమత్యంతో ఫిర్జాదిగూడ నగరాన్ని రాష్ట్రంలోనే నంబర్ 1 గా తీర్చిదిద్దిన మనం అడ్డదారిన మేయర్ పీఠం కోసం పావులు కదపడం మీకు తగునా అని అన్నారు. మేయర్ కావాలని అమర్ సింగ్ పగటి కలలు కంటూ డబ్బు ఉంటే ఏదైనా చెయ్యొచ్చనే భావంతో ఉన్నాడని, ఆయనకి కనీసం వాళ్ళ డివిజన్ ప్రజలను గుర్తుపడతారా, మామ ఎత్తు జిత్తులతోటి మేయర్ కావచ్చనే ఊహాగానాలతో ఉన్నాడని తెలిపారు. ఇక వ్యక్తిగత తగాదాలుంటే వ్యక్తిగతంగానే చూసుకోవాలి కానీ ప్రజల ఆస్తులు జోలికి పోవటం సిగ్గుచేటని, ఇది రాజకీయ వ్యభిచారంతో సమానమన్నారు. కాంగ్రెస్ పార్టీ పాలనలోని ప్రజలు నానా కష్టాలు పడుతున్నారని, వాళ్లకు కూల్చడమే తప్ప నిర్మించడం తెలియదని వాపోయారు. ఇప్పటికైనా భవిష్యత్తులో అందరం కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా ఫిర్జాదిగూడ నగర ప్రజలకు మెరుగైన పాలన అందించే విధంగా ఉందామని కోరారు. ఈ కార్యక్రమంలోని కార్పొరేటర్ కోడే పోచయ్య, హరిశంకర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, అనంతరెడ్డి, బచ్చురాజు, కొల్తూరి మహేష్, బీఆర్ఎస్ పార్టీ నగర ప్రధాన కార్యదర్శి రఘువర్ధన్ రెడ్డి, నాయకులు లేతాకుల రఘుపతి రెడ్డి, మనోరంజన్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు నిర్మల తదితరులు పాల్గొన్నారు.
పాలన మీద అసహ్యం పుట్టినట్టు అసహ్యంగా మా మీద బిహేవ్ చేస్తున్నారు. ఇవాళ కౌన్సిల్ సమావేశం కూడా అలానే జరిగింది. కౌన్సిల్ సమావేశంలో కూడా అందరం కలిసి సమన్వయంగా మనందరం మంచిగా ఒక డిసిషన్ తీసుకొని పిజాది కూడా ప్రజల కోసం పనిచేద్దాం, అందరం సమానంగా పెట్టుకుందాం, డెవలప్మెంట్ చేద్దామంటే కాదు కాదు మెజార్టీ బై మైనార్టీ అంటారు. 4.5 సంవత్సరాలుగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఏనాడు మెజార్టీ బై మైనార్టీ ఎజెండా జరగలేదు. 1-2 తీర్మానాలు మాత్రం జరిగినాయి. లక్షల వందల తీర్మానాలు డైరెక్ట్గా మా అందరం మూకుమ్మడిగా జరగడం జరిగింది. ఇవాళ కూడా అలా చేసుకుందామంటే మాది కాంగ్రెస్, మీ బీఆర్ఎస్, అలా కాదు మైనార్టీ మెజార్టీ అంటారు. నిన్నటిదాకా మా బీఆర్ఎస్ పార్టీలో ఉండి, నిన్నటిదాకా మాతో నుండి బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి కండువా మారగానే మొత్తం బుద్ధులు మారిపోయినాయి.
మా లొసుగులే మాకు చెప్పే కాడికి వచ్చింది. జరిగిపోయిన లొసుగులన్నీ వాళ్ళు మర్చిపోయారు. వాళ్ళు అన్యాయంగా అక్రమంగా అన్యాయంగా జమ చేసిన ఆస్తులను గురించి మాట్లాడతలేరు. ఈరోజు వాళ్ళు చెప్పాలంటే 1,90,000 ఉన్నాయి. ఒక్కొక్క కార్పొరేటర్ దునియా చెప్తారు, కానీ పద్ధతి కాదు, సంస్కారం కాదు. ఏనాడు ఎలా కొనుక్కున్నారో, ఎట్లా కట్టుకుర్రో, ఎన్ని బాధలు పడ్డరో, ఏ బిడ్డకు అమ్ముకుర్రో, ఎంత కష్టపడ్డరో అని కడుపులో పెట్టుకొని గమ్ము నవ్వుకుంటున్నాం. నిజాయితీగా ధర్మంగా ఇవాళ కొనుక్కొని మేము మధ్యవర్తిత్వం వహించిన ప్లాట్లను కాదు గవర్నమెంట్ సీలింగ్ ల్యాండ్ అని అంటాడు. అమర్ సింగ్ అనేటోడు వారి కుటుంబంలో ఉన్న భూమిని తన తాత తన మా చిన్నాయన కలిసి అమ్మితే 99లో కొనుక్కున్నారు గోపాల్ రెడ్డి గారు. 99 తర్వాత రామదాస్ గారు కొనుక్కున్నారు 2011 6లో. 2011లో ఎంఆర్ఓ గారు నో అబ్జెక్షన్ ఇచ్చాడు. 2011 8 మంత్లో ఎల్ఆర్ఎస్ వచ్చింది. తర్వాత మేము డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత ఎవరు నువ్వు చూసినా నువ్వు చూసినా నేను చూసినా ప్రతి ఒక్కరు ఇలా రియల్ ఎస్టేట్ చేసిన డాక్యుమెంట్ చూసే కొంటాడు. పక్కడబందిగా డాక్యుమెంట్ ఉండి, పక్కడబందిగా ఎల్ఆర్ఎస్ ఉండి, పక్కడబందిగా రెవెన్యూ రిపోర్ట్ నో అబ్జెక్షన్ ఉండి, పక్కడబందిగా అన్ని పేపర్లు ఉన్న తర్వాత బాధ్యత కొని మధ్యవర్తిత్వం వహించి ఓ గరీబ్ బిడ్డకి ఇప్పిస్తే ఇవాళ కాదని అంటారా? ఫస్ట్ అమర్ సింగ్ గారి ఫ్యామిలీని ఏమని చేయాలి, ఫస్ట్ వాళ్ళని రిమాండ్ చేయాలి, తర్వాత రామదాస్ని రిమాండ్ చేయాలి. మధ్యవర్తి మీద మమ్మల్నా గరీబులనా? ధర్మాన్ని మాట్లాడి అధర్మంగా మాట్లాడితే తను తన నోట్లో తనే పోసుకునే కాడికి వస్తుంది, టైం వస్తుంది. భగవంతుడు ఉన్నాడు. నువ్వు చేసిన మీ సారాజ్యం కంచెలో మీ తాతలు చేసిన అన్యాయం. ఇలా సత్యనాపురంలో ఒక మా గారు మైన అధ్యక్షుని దాకా ఇన్నేళ్ళు అధ్యక్షుని చేసిండు దర్గా దయాకర్ రెడ్డి. నిన్న అంటాడు 1 సర్వే నెంబర్, 2 సర్వే నెంబర్, 3 సర్వే నెంబర్ తీయాలని ప్రెస్ మీట్ పెడతాడు. నువ్వు లేవండి అధ్యక్షుని ఇన్నేళ్ళు, నువ్వు బిర్యానీ కూడా లేవా? ఏం చేస్తున్నావు మరి? ఏళ్ళ తర్వాత నుంచి ఏం చేస్తున్నావు మరి? ఒక మధ్య మాట్లాడితే పెద్ద మనిషి పెద్ద మనిషి ఇక్కడ మాట్లాడాలి, ధర్మం మాట్లాడాలి. ఎక్కడ పడితే అక్కడ మాట్లాడతారండి. ఇవాళ దయాకర్ రెడ్డికి 2 ఎకరాలే గుర్తొచ్చింది. ధర్మం చెప్పాలంటే 18 ఎకరాలు 2 ఎకరాలు మాత్రమే జగన్నాథ్ సింగ్ వాళ్ళు అమ్మారు, అమర్ సింగ్ కుటుంబం ధర్మంగానే అమ్మారు. మిగతా ఇంకా 16 ఎకరాల భూమి ఉందా? ఏది గవర్నమెంట్ మార్కింగ్ చేసుకో, ఏది సీలింగ్ మార్కింగ్ చేసుకో, 6 ఎకరాల 10 గుంటలు తీయమని మేము కూడా అంటున్నాం, తీ. దీని మీదకి ఎందుకు వస్తున్నావు? రా మరి చట్ట ప్రకారం కోర్టుకు పోదాం, కోర్టులో కొట్లాడదాం, వస్తే తీసుకుంటాం, లేకపోతే వదిలేస్తాం. కానీ ఇళ్ళ మీదకి వచ్చి దౌర్జన్యంగా గవర్నమెంట్ ఉంది కదా, కాంగ్రెస్ ఉంది కదా అని ఇలా కూలగొడతారా? రేపు మళ్ళీ బీఆర్ఎస్ రాదా? మీరు అమ్ముకున్న భూములు తీసి మేము కూలగొట్టామా? అది అధికారం ఉందని కాదు, ధర్మం ఆలోచించండి, పద్ధతి ఆలోచించండి. ఎంతసేపు మీటింగ్ పెడితే మేయర్ గారు రోడ్ వేసిరని ఒకరు అంటారు. మరి రోడ్ వేసినప్పుడు ఆయన ఆబ్జెక్షన్ చేయకపోయినావు, కౌన్సిల్లే ఉన్నావుగా.
ఒక ఆయన అంటాడు రోడ్ వేయకముందు ఆనాడు మేయర్ ఎట్లా సంపాదించిండు అంటాడు. మేయర్ ఎట్లా సంపాదించి అందరం కట్టే సంపాదించినాం. ఒకరు తమలపాకు అనుకున్నాం, ఒకరు ఆకు అమ్ముకున్నాం, ఒకరు కొత్త అమ్ముకున్నాం, ఒకరు కానిస్టేబుల్ చేసినాం, ఒకడు పల్లీలు అమ్ముకున్నాం, బతికినాం. పైసా పైసా ఎత్తుకొని పెద్ద అయినాం. నువ్వు ఎట్లా పెద్ద అయినావు అంటే అందరూ ప్రశ్నించరాదా? అందరం సమానంగానే బతికినాం. మనం మనం విమర్శించుకోవడం వల్ల దాంట్లో ఏం అర్థం లేదు. ఓ అర్థం లేని ముచ్చట కౌన్సిల్ నడుద్దాం, మంచిగా చేసుకుందాం, అందరం కలిసి సమానంగా తీసుకుందాం అంటే ఇక్కడ వద్దంటారు, అక్కడ పోయి భూముల కాడికి పోతారు, మీ ఆతలు అంటారు, దొంగలు ఎక్కువ ఉన్నారు, మిమ్మల్ని జైలు పంపించారు. ఫస్ట్ పంపించాలి అమర్ సింగ్ ఫ్యామిలీని పంపించాలి, సెకండ్ పంపించాలి రామదాస్ గౌడ్ ఫ్యామిలీని పంపిస్తే బిజాయి కూడా సర్వం దరిద్రం పోతుంది. అది లేకుండా మామూలు మాలాంటి కొన్నారు ఈనాడు ఒక తప్పుడు డాక్యుమెంట్ కొనలే, దమ్ముంటే మా ప్రాపర్టీని చూడమని కొట్టుకోమని పోయి. కానీ ఇలా తప్పుడు ప్రచారాలు చేసి అధికారులను పట్టుకొని ఇలా అధికారం ఉందిగా అని తెలిసి కూలగొడితే అది అనవసరంగా నష్టపోయేది కాంగ్రెస్ పార్టీ. అసలు సంగతి కాంగ్రెస్ పార్టీలో లేని దురద నినాక పోయిన మా వాళ్ళకే వచ్చింది దురద. ఇది మీరు బాగా గమనించండి. అసలు కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నారండి, వాళ్ళు ఎందుకు పోతున్నారు, అన్యాయం రా, మా పార్టీని నాశనం చేస్తున్నారు అని చెప్తున్నారు. వీళ్ళే పార్టీని నాశనం చేస్తున్నారు. లాస్ట్కు రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్తారు, ప్రొఫెసర్ సినిమా తెచ్చింది రేవంత్ రెడ్డి సార్ వస్తుంది, వీళ్ళ ఈపులు పక్కన అవుతాయి. ఎందుకండి అనవసరమైన వాదన, అనవసరమైన విషయం? నేను అంటున్నా, మా నోట్లో మనం వస్తే మీ నోట్లో దేవుడు వస్తాడు. ఇది మాత్రం గ్యారెంటీ గుర్తుపెట్టుకోవాలి. జరిగిన నష్టాన్ని కొట్లాడడానికి భరించడానికి ఇంత దూరం వచ్చినా ఇక భయపడం. ఎట్లా తీసుకుంటారో ఆ 2 ఎకరాలు మేము కూడా చూస్తాం, ఆ 2 ఎకరాలు ఎట్లా మాకు రాకుండా మేము కూడా చూస్తాం. కానీ అసర్భంగా అదర్భంగా మేము మాట్లాడలే, మీ భూముల తెలుగు రాలే, మీ ఆస్తుల తెలుగు రాలే, మీ మీద కాంపులు పెట్టలే. మీరు ఎన్నో కట్టుకురు, ఒక్క లీటర్ ఇయ్యలే మేము ఇంతవరకు. ఈ యొక్క ధర్మంగా ఆలోచించినాం, ఎప్పుడు నెగటివ్ ఆలోచించలే మీ గురించి. మీ గురించి ఎప్పుడు ఆలోచించాం కూడా, ఆ బుర్రలో మాకు రాదు కూడా. మీ మీద చెడు ఆలోచన మాకు లేదు. మనందరం 6 నెలల తర్వాత మళ్ళీ కలిసి పని చేసుకొని బిజినెస్ చేసుకొని బతికేటోళ్ళమే. రేపు జిహెచ్ఎంసీలో పోతే ముగ్గురం కార్పొరేటర్లు అవుతాం, నలుగురం అవుతాం, ఎవరైతారో వాళ్ళకే తెలియదు, మీకు మాకెందుకు? దయచేసి మీ మిత్రులు మీరే ఆలోచించాలి. మీడియా మిత్రులు నిజంగా మీరు కూడా దయచేసి చెప్తున్నారు, సీలింగ్ ల్యాండ్ అని రాయకుండా నా మీ దండం పెట్టి చెప్తా, సీలింగ్ ల్యాండ్ కాదు అది, ప్రైవేట్ ల్యాండ్. 2 ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్, ఖచ్చితంగా ప్రైవేట్ ల్యాండ్. రికార్డ్ చూసుకోండి, పాస్బుక్లు, పానీలు, registration, document, LRS, permission with construction అన్ని విధాలా సర్వంగా మా పార్టీ మా దగ్గర ఉంది. చిన్నగా మీడియేటర్ మేమిద్దరం కార్పొరేటర్ మీడియేటర్షిప్ వహిస్తే తినడు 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 తినడు, ఇదే ఆరోపణ. ఒక భావ పద్ధతి లేని మాటలు తప్ప అలా అక్కడికి వచ్చే మాట ఏమీ లేదు. ఏనాడు ఉన్నా ధర్మమే గెలుస్తుంది, కోట్ల మేమే గెలుస్తాం. వీళ్ళందరూ ముక్కు మీద వేలేసుకొని చూసే రోజు వస్తుంది, ఆ రోజు దగ్గరలోనే ఉంది. ప్రజలు కూడా, విజయనగరం ప్రజలు అన్ని కాంగ్రెస్ ఆటకాలన్నీ గమనిస్తున్నారు. రేపు రాబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్తారు. రాబోయే ఎలక్షన్ అయితే ఇవాళ మేయర్.
ఇచ్చేసిన కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు, పార్టీ నాయకులకు అందరికి పేరు పేరున నా ధన్యవాదాలు. నిన్న జరిగిన సంఘటన 1979లో లేఅవుట్ అయింది. 1979లో లేఅవుట్ అయ్యి 1911లో LRS కూడా అయింది. అవి చూసి నేను కార్పొరేటర్గా నేను బిజినెస్ చేస్తా, రియల్ ఎస్టేట్, ఇట్లా 2000 గజాలు అమ్మేది ఉంది బిడ్డ అంటే, అదే రామదాస్ గౌడ్ దగ్గర పోయి నేను మాట్లాడి ఆ సందర్భంలో కూడా కార్పొరేటర్లు అందరూ అడగడం జరిగింది. మరి రామదాస్ గౌడ్ 2000 గజాలు అమ్ముతున్నాడు తీసుకుంటారంటే మా దగ్గర లేవు, మా దగ్గర లేవు. ఒక తాను పెట్టున్నారు ఇంతవరకు, ఇంతకుముందు 5-5 లక్షలు పెట్టిర్రు, అవే రాలేదని వాళ్ళు రాలేదు, పెట్టలేదు. సరే నేను తీసుకొని ఒక బిల్డర్ గరీబోళ్ళకు వాళ్లకు అమ్మి రామదాస్ గౌడ్ కోడలతోటి నేను రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. నా ప్లాట్ కాదు, నేను గవర్నమెంట్ ల్యాండ్ అని కొనలేదు. దాని మీద ఈ పార్టీ మారమని కక్ష కట్టి నన్ను ఇబ్బంది పెడుతుంటే కూడా నేను జంగయ్య యాదవ్ దగ్గర పోవడం జరిగింది. అంతకంటే ముందు దాన్ని డిమాలేషన్ ఉంటే ఆయన సిఐ గారికి ఫోన్ చేసి అది దాని చరిత్ర మొత్తం ఆయనకు చెప్పడం జరిగింది. చెప్తే అక్కడ పోగాని సిఐ కూడా చెప్పిండు, చెప్పి రాలేదు. వచ్చింది జేసీబీ వచ్చి కొంచెం ఆ కట్టెలు గిట్లా కూడా వీకేసి వెళ్ళిపోయింది, అయిపోయింది అని అనుకున్నాం. దానికి ఇంకా మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని ఎందుకు కూలగొట్టలేదు, అదే రామదాస్ గౌడ్ గారు పోయి అడిగితే నీకు ఎందుకు ఊకో, వాళ్ళు ఎట్లా రారో చూస్తా అంటే నా ఆస్తులు ఏమన్నా ఉంటే నన్ను నాతో ఎదుర్కోవాలి కానీ ఈ మామూలు బిల్డర్ల మీద పడి వాళ్ళు ఇబ్బంది పెట్టి అంతగానో కూలగొట్టవలసిన అవసరం లేని పరిస్థితిలో మరి ఇంతకుముందు ఇప్పుడు 30 సంవత్సరాలను చూసుకుంటూ వస్తున్నాము. ఏడ సున్నం వేసిన బిల్డింగ్ కూలగొట్టిన పాపాన పోలే. కోర్టు ఆర్డర్ ఉంటే కోర్టు ఆర్డర్ కూడా ధిక్కరించి 150 మంది 200 మంది పోలీసులు వచ్చి మబ్బుల 4 గంటలకు వచ్చి కూలగొట్టవలసిన పరిస్థితి అయితే లేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి అంతగానో ఏం జరుగుతుందో ఎక్కడ కూడా చూడలేదు. అందరం కూడా ఆ పార్టీలు ఉంటాం, కాంగ్రెస్లు ఉంటాం, బీజేపీలు ఉంటాం, టీఆర్ఎస్లు ఉంటాం, ప్రతి పార్టీలు ఉంటాం. అందరికీ ఓ సమన్వయం చేసుకుంటూ పోయినాం కానీ ఇక్కడ మోసం చేయలేదు. 26 మంది కార్పొరేటర్లు ఉన్నప్పుడే దాని పర్మిషన్లు ఇచ్చారు, అవన్నీ వాళ్ళకి తెలుసు. ఇవాళ వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి గవర్నమెంట్ ల్యాండ్ అనడం ఎంతవరకు కరెక్ట్, దాని మీద ఎవరెవరు ఏం తీసుకున్నారో అప్పుడు తీసుకున్నప్పుడు మంచి ల్యాండ్ అయింది, ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ అయింది. దాని అది ఇప్పుడు పార్టీ మార్పులను దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టేయడము కరెక్ట్ కాదు. మేయర్ గారు ఉన్నారంటే అందులో మేయర్ గారు లేరు, మేయర్ గారు సంబంధమే లేదు. మేము కొని అమ్మినాం, కమిషన్ మీద, కమిషన్ బేసిక్లా అమ్ముకున్నాం. కానీ నేను రీషేం చేయలే, ఇక్కడ విట్నెస్ కూడా పెట్టలే.
ఆయనదే జాగా అని మొత్తం నిన్న ఇప్పుడు కార్పొరేటర్లకే ఆ లేడీస్ తెలియనే తెలియదు, ఏదో దొంగ భూమి అమ్మిండట అని చెప్పుకుంటూ పోతా ఉన్నారు, కార్పొరేటర్ అమ్మిండట అని చెప్పుకుంటూ పోతారు. వాళ్ళకి సబ్జెక్ట్ కూడా తెలియదు. ఇవాళ వస్తే ఇవాళ మీటింగ్ సమన్వయంగా జరుపుకుందాం, చాలా రోజులకు 26 మందిని కలిసినామని మీటింగ్ పెట్టుకుంటే కొంచెం లేట్ అయింది. అక్కడ ఎంపీ గారు వస్తున్నాడు, ఎమ్మెల్యే గారు వస్తున్నాడు, ఆగమంటే మేయర్ ఆగాడు. ఆగినాక మన కమిషనర్ డౌన్ డౌన్ అన్నారు, లొల్లి పెట్టిర్రు. సరే అంత అయిపోయింది, వాళ్ళు వచ్చారు కూర్చురు. వాళ్ళు కనీసం ఎంపీ గారు వచ్చిండు, ఒక మన జిల్లా ఎంత ఎంపీ గారు అంటే మామూలుగా మాట కాదు, మన మల్కాజ్గిరి పెద్ద కాన్స్టిట్యుయెన్సీ, ఆయన మన 4000 మెజార్టీతో గెలిచిండు. ఆయన కూడా వాళ్ళు కూడా చెప్పుకోవచ్చు, మనం కూడా చెప్పుకోవచ్చు అని పిలిస్తే ఆయన వస్తే ఆయన ఒక మాట మాట్లాడకుండా లొల్లి పెట్టి ఎలగొట్టడం జరిగింది. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మళ్ళీ కూర్చుంటే మేము మాకు కరెక్ట్ అయితేనేమో ఒప్పుకుంటాం, లేకుంటే లేదు మీ చేతులు పడతామని టేబుల్ కొట్టుకుంటా మీటింగ్ జరగకుండా చేస్తే ఏం ఫాయిదా? 2 ఎజెండాలు పాస్ కాగానే మిగతాది ఏది చేయొద్దు. ఒక్కొక్కరికి 6-6 కోట్ల పని అయింది, నా దాంట్లో 3 కోట్ల పని కూడా కాలే. మరి ఈ రోజు మేము చదువుకుపోతా ఉన్నాం. ఒకరు ఎగిరిండని ఎగిరితే పనులు అయ్యేటి కావనుకో చదువుకుపోతున్నాము. ఇది ఎంతవరకు న్యాయము? మరి వాళ్ళకి ఎంత కరెక్ట్ అనిపిస్తుందో, వాళ్ళకు ఎవరు తప్పుడు సంకేతాలు ఇస్తారో అది అర్థమైతలేదు. వాళ్ళు కూడా మాతోటి ఉన్నోళ్ళే, అందరం కలిసి ఉన్నోళ్ళమే. ఏ పాలోడు కాదు, మేము వానికి పగవని కాదు. మరి అంత పెద్ద సమస్యలు ఎందుకు చేస్తారో అర్థం కాలేదు. ఇవాళ మీటింగ్ జరగకుండా చేసి ఇంకా 3 నెలల దాకా మీటింగ్ లేదు. పనులు కావాలి, పీర్జాదిగూడ ప్రజలు ఒప్పుకుంటారా పనులు కాకపోతే? ఇప్పటికే హెచ్ఎండిసి పనులన్నీ ఆగిపోయినాయి. 100 కోట్ల పని స్టామ్ వాటర్ అన్నీ అయిపోయింది. 6 నెలల నుంచి గవర్నమెంట్ మారినాక.
నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఆ 2000 గజాల ప్లాటును గతంలో ఒక 15-20 సంవత్సరాల క్రితమే మన రామ్దాస్ గారు కొనడం జరిగింది. అతని దగ్గరికి వెళ్ళి ఎవరైతే ఉన్నారో మా కార్పొరేటర్లు మధ్యవర్తిగా ఉండి వేరే వాళ్ళకి ఇప్పించడం జరిగింది కొనేసి. దాని మీద అన్ని అనుమతులు ఉన్నాయి, ఎల్ఆర్ఎస్ ఉన్నది, పర్మిషన్ ఉన్నది మున్సిపాలిటీది, ప్లస్ దానికి సంబంధించిన కోర్టు కూడా not interfere అని ఇచ్చినాక కూడా కక్షపూరితంగా నిన్న కాంగ్రెస్ నాయకులు దాన్ని కూల్చడం జరిగింది. దాన్ని కూల్చడం వల్ల కూడా దాదాపు ఏ విధంగా అంటే దాదాపు 100-200 మంది పోలీస్ సిబ్బంది మరియు అక్కడ ఈ లోకల్ పోలీసు వాళ్ళు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా కలిసి చాలా రకంగా డ్యామేజ్. ఏ విధంగా అంటే దాదాపుగా డిస్మెంటల్ చేసేటప్పుడు కూడా ఎట్లుంటుంది అంటే ఏదో కొద్దిగా గేటు కొట్టేయడమో చిన్న గోడ కొట్టేయడమో ఉంటుంది, కానీ దాన్ని కక్షపూర్వకంగా అంటే ఒక్కొక్కటి పిల్లర్లు ప్లస్ మెట్లతో సహా కూల్చేయడం జరిగింది. ఇది అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఏదైనా ఉంటే మనం ప్రజాక్షేత్రంలో తెచ్చుకోవాలి తప్ప వ్యక్తిగతంగా ఎవరి మీద ఇంటెన్షన్గా పగ తెచ్చుకోవద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా నిన్న మొన్నటి వరకు కూడా అందరం కార్పొరేటర్లు అందరం కలిసే ఉన్నాం. ఈ కలిసి ఉన్న కార్పొరేటర్లము ఈ విధంగా ఈనాటితోటి ఇలా పోయేది కాదు. ఏదైతే ఉన్నదో ఇలా ఉన్న 26 కార్పొరేటర్లను కూడా దాదాపుగా మేము రియల్ ఎస్టేట్ చేసే వ్యక్తులమే. కాబట్టి ఎవరికి డ్యామేజ్ చేసినా ప్రతి ఒక్కరు డ్యామేజే, నీ మీద నేను, నా మీద నువ్వు. గత 4.5 ఏళ్ళ నుంచి కూడా ఎన్నో అక్రమాలు జరిగినాయి. చెరువు శిఖంలో కట్టడము ఇట్లా ఏదో ఎన్నో జరిగినాయి, ఎన్నో కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోలేదు. కానీ ఈ యొక్క ఈ 2000 గజాలను మాత్రం కావాలని వాంటెడ్గా దాన్ని పట్టించుకొని అసలు దాని మీద ఏ విధంగా రివెంజ్ అంటే కొట్టడం అంటూ రకం కూడా మరి బాగా చచ్చిపోయేటట్టుగా చేసే విధంగా అది మెట్లతో సహా, పిల్లర్తో సహా, గేట్తో సహా ఇంటి వెల్వేషన్ పూర్తిగా దాన్ని చేసేది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏదైనా ఉంటే డెవలప్మెంట్ కార్యక్రమాల ముందుండి కొట్లాడాలి, ఇవాళ డెవలప్మెంట్ చేయాలి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు అన్నది కనీసం ఏ గ్యారంటీని కూడా పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేస్తలేదు. అభివృద్ధి మీద దృష్టి పెట్టడం పోయేసి ఈరోజు వ్యక్తిగతంగా వ్యక్తుల మీద పగ తీర్చుకోవడం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తగిన చర్య కాదు. ఏదైతే ఉన్నదో అభివృద్ధి కార్యక్రమం ఈరోజు మా దగ్గర ఎస్ఎన్డిపి వర్కును, పీర్జాదిగూడ 4 లైన్స్ రోడ్డును, ఇవి ఏవైతున్నాయో వీటి ఏవి డెవలప్మెంట్ చేయకుండా దాదాపు వ్యక్తిగతంగా కక్ష తీర్చుకుంటున్నారు. గత 6 నెలల నుంచి కూడా యొక్క వర్క్ కూడా మున్సిపాలిటీలో కూడా జరగనిస్తలేరు. ఇటువంటివి మానుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులకు హితవు పలుకుతున్నాము. ఏదైతే ఉంటుందో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏదైతే ఉన్నా కూడా డెవలప్మెంట్లో పోటీ పడి మన పీర్జాదిగూడ ఇలా రాష్ట్రంలోనే నెంబర్ 1 మున్సిపాలిటీగా మనం ఎంతో మనం మేయర్ గారు కష్టపడి ఎంతో అభివృద్ధి చేసి ఉండి ఇలా వైకుంఠ ధామాలే కానీ, రోడ్లే కానీ, సీసీ రోడ్లే కానీ, వీధి లైట్లే కానీ, డ్రైనేజే కానీ, ప్రతి సిస్టమ్. ఒకప్పుడు పీర్జాదిగూడ అనే పేరు ఎవరు కూడా తెలియదు. ఈరోజు పీర్జాదిగూడ అనేది దేశవ్యాప్తంగా తెలిసేటట్టు విధంగా చేసి ఎంతో డెవలప్మెంట్ చేస్తే ఈరోజు కావాలని వీళ్ళు డ్యామేజ్ చేస్తున్నారు. ఇది మానుకోవాలని చెప్పేసి నేను చెప్తున్నా. ఖచ్చితంగా ఏదైతే ఉంటుందో దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. కాంగ్రెస్ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లా ప్రత్యేకంగా సపరేట్గా వ్యక్తి మీద కక్షపూరితంగా తీసుకోవడం అనేది, వ్యక్తులను కించపరిచే విధంగా చేయడం అనేది ఇది సబబు కాదు. కాబట్టి ఇక నుంచైనా కాంగ్రెస్ నాయకులు అభివృద్ధి మీద దృష్టి పెట్టి అభివృద్ధి చేయాలి. పీర్జాదిగూడను దేశంలో నెంబర్ 1గా తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నాను.